చాలా చాలా మంది చిన్నపిల్లలు పోషకాహార లోపం వల్ల బలహీనంగా ఉంటారు. అలాంటి పిల్లలకి ఈ రాగి పిండి, వీటిని సిరిధాన్యాలు అంటారు. ఈ రాగి పిండిలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. సో వారానికి రెండు సార్లైనా సరే ఈ రాగి జావని తాగించడం వల్ల చిన్నపిల్లలకి ఎముకలు దృఢంగా తయారవుతాయి. అయితే ఈ రాగి పిండిలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ రక్తహీనతతో బాధపడ్డ అనీమియా అంటారు అన్నమాట. రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిలు తక్కువగా ఉంటాయి, దాన్ని అనీమియా అంటారు. సో ఈ రాగి పిండిని తాగ అంటే రాగి జావను చేసుకొని తాగడం వల్ల రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిలు పెరిగి రక్తహీనత దరిచేరదు. ఈ రాగి పిండిలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. గ్లైసీమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల ఎవరైతే డయాబెటిక్ అంటే మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా ఈ రాగి జావను తాగొచ్చు. ఈ రాగి పిండి బాగా ఉడికించాలి. బాగా ఉడికించిన తర్వాతే ఈ రాగి జావను తాగండి, లేకపోతే కడుపు నొప్పి వచ్చే అవకాశం అయితే ఉంది.